తిరుమల శ్రీవారికి భారీ విరాళం అందింది. హైదరాబాద్ కు చెందిన Pearl Minerals and Mines Private Limited M D Venkata Nagaraju పదిహేను టీవీఎస్ ఎలక్ట్రిక్ బైక్లను శ్రీవారికి విరాళంగా అందజేశారు. ముందుగా ఆలయం ఎదుట వాహనాలకు పూజ జరిపించారు. ఈ కార్యక్రమంలో T T D additional E O Venkaiah Chowdary పాల్గొన్నారు. అనంతరం దాత బైకుల తాళాలను అడిషనల్ ఈవోకి అందజేశారు. ఈ వాహనాల ధర దాదాపు ఇరవై రెండు లక్షల రూపాయలు ఉంటుందని దాత తెలిపారు.
జాతవేదోపమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం.
ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి మా కంపెనీ తరఫున పదిహేను బళ్ళు టీవీఎస్ ఐక్యూబ్ ఎలక్ట్రికల్ స్కూటర్స్ బహుకరించడం జరిగింది. ఇట్లాంటి మంచి పనులు చేయటానికి మాకు మా కుటుంబానికి స్వామి ఎప్పుడు కూడా సహకరిస్తూ ఇంకా ఇట్లాంటి ప్రజెంటేషన్స్ స్వామికి చేయాలని కోరుకుంటున్నాం.